ఫ్యాషన్ ఫ్యాక్టరీలో offer ఉందని వెళ్ళాము జస్ట్ వన్ డే బ్యాక్. అక్కడికి వెళ్ళాక మాల్లో జనాలు చూసి అమ్మో offer ఉంటే ఇంతమంది వస్తారని అనుకున్నాను. చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది మాల్. నేనైతే ఫ్యాషన్ ఫ్యాక్టరీని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. నాకు ఇంతకు ముందు ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ లేదు. బట్ ఇక్కడ మాల్లో ఉన్న జనాలు చూస్తే I think మనకి ఎంతో కొంత బెనిఫిట్ ఉంటేనే ఇంతమంది జనాలు వస్తారేమో అని జస్ట్ ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. మాల్ ఎంత క్రౌడ్ ఉందంటే మేము తీసుకున్న ఐటమ్స్కి బిల్ వేయించుకోవడానికి నియర్లీ 2.5 అవర్స్ పట్టింది. దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోవాలి ఎంతమంది జనాలు ఉన్నారు మాల్. ఇక్కడ men's wear, women's wear, kids wear and footwear, ఇంకా శారీస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. బట్ నాకైతే పర్సనల్లీ బాగా నచ్చినవి మెన్స్కి ఫుట్వేర్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ ఫ్యాషన్ ఫ్యాక్టరీ వాళ్ళ టీం వాళ్ళు వచ్చి కస్టమర్స్ రివ్యూ కూడా అడుగుతున్నారు. ఇది కొత్తపేట బ్రాంచ్. అండ్ ఈ offer December 7th వరకు ఉంది. offer ఎలా అంటే మనం 5000 పర్చేజ్ చేస్తే 2000 పే చేయాలి అలా. అండ్ మనకు ఒక free gift కూడా ఉంటుంది. మనం వేలకు వేలు షాపింగ్ చేసినా సరే లాస్ట్లో ఒక హాట్ బాక్స్ లేదా ఒక డిన్నర్ సెట్ ఏదైనా ఇస్తే అది ఒక హ్యాపీనెస్ కదా. Thank you. Stay happy, stay healthy.